Hello hi, welcome back to my channel. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా చికెన్ కర్రీ, చాలా టేస్టీగా ఉంది. ఈ కాంబినేషన్లో మీరెవరు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు దీంట్లో A, C, K, E, protein and iron చాలా ఉన్నాయి. ఇంత మంచి ఫుడ్ని మీ డైట్లో యాడ్ చేసుకోవడం ఇంకా హెల్దీ. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, చిన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలా కలిపేసుకుంటే ఒకసారి. మీరు ఎవరినైనా ఫుడ్తో ఇంప్రెస్ చేయాలనుకున్నా ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు, డ్యామ్ షూర్. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకుంటున్నాను విత్ స్కిన్ తోటి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో కట్ చేసుకున్న బట్టి దోసకాయలను కూడా వేసుకోండి. అదేనండి బుడంకాయలు. ఇవి నేను 500 గ్రామ్స్ చికెన్కి 200 గ్రామ్స్ అయితే దోసకాయ తీసుకుంటున్నా. ఒకవేళ 1 కేజీ చికెన్కి అయితే 400 గ్రామ్స్ మాత్రమే దోసకాయలు అయితే తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూసారా, 5 నిమిషాల తర్వాత ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉన్నాయో దోసకాయలు కూడా. ఇప్పుడు 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు టీ స్పూన్ వరకు. ఇప్పుడు దీంట్లో స్టారు ఒక మొగ్గ వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే ఇంకాస్త పెరుగుతుంది. ఇది వేసుకొని 5 నిమిషాల వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల వరకు మగ్గించుకున్న తర్వాత చూసారా, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వెంటనే సిమ్లో పెట్టేసి టీ స్పూన్నర వరకు కారము, నేను ఫస్ట్ సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిందో. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా కర్రీకి తగ్గట్టయితే వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత 5 నిమిషాల వరకు అయితే మగ్గించుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలి. నిమిషాల తర్వాత చూడండి ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా వేసుకొని తింటే ప్రతి ముద్దలో ఒక అమృతం. ట్రై చేయండి.